చేసుకోవాలని స్వామివారికి మనం అందరం వెళుతూ ఉంటాం, చేసుకుంటూ ఉంటాం. స్వామివారి దర్శనం చేసుకునే వరకు మనం భక్తులం కాబట్టి అది అందరికీ ఆమోదయోగ్యమే. ఓకే, వెంకటేశ్వరుడు కావచ్చు, రంగనాథుడు కావచ్చు, మరొకరు కావచ్చు, మరొకరు కావచ్చు. వైష్ణవ సంప్రదాయంలో ఉత్తర ద్వారంలోంచే ఎందుకు వెళ్ళాలి? నాలుగు ద్వారాలు ఉంటాయి. ఏం దక్షిణ ద్వారంలోంచి ఎందుకు వెళ్ళకూడదు? తూర్పు ద్వారానికి పనికిరాదా? ఉత్తర ద్వారానికి అంత ప్రాశస్యం ఏమిటి? అది కూడా ఆ ముక్కోటి ఏకాదశి నాడే ఎందుకు ప్రాశస్యం? ఆ రోజునే ఎందుకు తెరుస్తారు అనేటటువంటి విషయాలు ఈ ప్రశ్నలు మనలో వస్తూ ఉంటాయి. ఇవి తెలుసుకోవాలి మనం. ఈ విషయాలకన్నిటికీ కూడా వివరణ విష్ణు పురాణంలో ఉంది. ఏమిటంటే, సృష్టి ఆదిలో ఒక కల్పం తర్వాత మరో కల్పం ప్రారంభమయ్యేటప్పుడు కొన్ని వేల యుగాలు కలిస్తే ఒక కల్పం, కొన్ని వేల యుగాలు కలిస్తే ఒక కల్పం, ఓ కల్పం తర్వాత మరో కల్పం ప్రారంభమయ్యేటటువంటి ఆ మధ్య సమయంలో జలప్రళయం ఏర్పడుతుందట. మొత్తం ప్రపంచం అంతా కూడా భూనభోంతరాళ మొత్తం అంతా కూడా సముద్రాలే, జలప్రళయం. ఆ జలప్రళయంలో మహావిష్ణువు ఆదిశేషు మీద కాకుండా చిన్న వటపత్రశాయిగా తయారై మర్రాకు మీద పడుకొని అలా ఈదుకుంటూ ఉంటాట, తేలి తేలియాడుతూ ఉంటాట. అదిగో అక్కడ వచ్చింది వటపత్రశాయి అనేటటువంటి పదం. చిన్న బాలుడు మాదిరిగా, బాలుడు కూడా కాదు శిశువు మాదిరిగా మర్రాకు మీద పడుకొని, అన్నమాచార్య కీర్తన కూడా ఉంది, మర్రాకు మీద పడుకుని తేలి ఆడేటటువంటి కీర్తన కూడా ఉంది. అదిగో అక్కడే వచ్చింది వటపత్రశాయి అనేటటువంటి పదం. ఆ శైశవావస్థలో ఉంటారు ఆ స్వామి. ఇంచేదంటే ఆయనకి డ్యూటీ లేదు, స్థితి లేదు, ఎవరిని స్థితి పెంచి పోషించవలసింది ఏమీ లేదు, సృష్టి లేదు అసలు అక్కడ. సృష్టి ఉంటే వాళ్ళకి ఇంత అన్నం పెట్టాలి, పోషించాలి, ఏమీ లేదుగా, సృష్టి లేదు. సరే, బ్రహ్మగారికి అంతకంటే పని లేదు, సృష్టి లేదు కాబట్టి అందరికీ హాలిడేస్. ఆ సమయంలో బ్రహ్మగా ఆ విష్ణుమూర్తి యొక్క నాభి నుండి ఒక పద్మం ఒక ఉద్భవించింది. ఆ తూడు, ఆ తూడు పైన ఒక పువ్వు, ఆ తూడులో హాయిగా దుప్పటి ముసుగట్టు పడుకున్నట్టు బ్రహ్మగారు. అమ్మయ్య, ఈ వేళకి మనకి డ్యూటీ లేదురా నాయన, హాలిడేస్ ప్రకటించారు, సమ్మర్ హాలిడేసు అని హాయిగా పడుకున్నట్టు ఆయన బ్రహ్మగారు. సరే, విష్ణుమూర్తి కూడా విశ్రాంతి తీసుకుంటున్నారు వటపత్రశాయి అయి. ఇలా ఉంటూ ఉండగా ఆ నిద్రించేటటువంటి విష్ణుమూర్తి యొక్క చెవులలోంచి, ఆ కల్మషంలోంచి, గులిమిలోంచి ఇద్దరు రాక్షసులు ఉద్భవించారట.
వాళ్ళ పేర్లే మధువు కైటభుడు. వాళ్ళలో రాక్షసాంశం ఉండడం వల్ల వాళ్ళు పుడుతూనే తామస ప్రవృత్తి. ఎవరిని హింసిద్దామా, ఎవరు ఏడుస్తుంటే చూసి ఆనందిద్దామా, ఇదే రాక్షస ప్రవృత్తి అంటే. ఈ కలియుగంలో కూడా రాక్షసులు వేరే ఉండరండి. ఆ త్రేతాయుగంలోనూ ద్వాపరయుగంలోనూ ఉన్నట్టుగా పెద్ద పెద్ద కొమ్ములు కోరలు ఇంతంత లావు మనుషులు ఏం ఉండరు, అవేం కనపడవు మనకి. కానీ రాక్షస ప్రవృత్తి మాత్రం మానవుల్లో ఉంటుంది, అంతర్లీనంగా ఉంటుంది. వాడు చేసే పనులు లేదా వాడు మాట్లాడే మాటల వల్ల అవతల వాళ్ళు నొచ్చుకోవడం, అవతల వాళ్ళని ఏడిపించడం ద్వారా వీడు ఆనందించడం, ఇవన్నీ రాక్షస ప్రవృత్తి. సరే, వాడు తామస ప్రవృత్తులే ఉన్నారు. ఆ విష్ణుమూర్తి యొక్క శరీర భాగంలోంచి వాళ్ళు ఉద్భవించారు కాబట్టి, అది కూడా ఆ యొక్క మలంలోంచి ఉద్భవించారు కాబట్టి అంతో ఎంతో విష్ణుభక్తి కూడా వాళ్ళని అంటి ఉంది. మూలం అదే కాబట్టి విష్ణు భక్తులు తామస ప్రవృత్తులు. ఎలాగైతే రావణాసురుడు శివభక్తి తత్పరుడు, అంతటి శివభక్తి తత్పరుడు ఇంకెవరూ లేరట.
హుహు.
కానీ వాళ్ళు చిన్న అవగుణం, దానివల్ల నాశనం అయిపోయాడు, ఆ నాశనం అయిపోయాడు. అలాగే బలిచక్రవర్తి, ఆయన మహావిష్ణువు యొక్క భక్తుడైన, కానీ దేవతల్ని ఇంద్రుణ్ణి చితకొట్టేస్తున్నాడు వాడు అహంకారంతో.
హ్మ్. హ్మ్.
అందుకని వామనావతారం ఎత్తవలసి వచ్చింది. అనుగ్రహించాడు ఆ రాక్షసుణ్ణి. పాతాళలోకంలో ఉండరా నువ్వు, ఇక్కడ కాదు, నువ్వు అక్కడ పరిపాలించుకో, నీకు అక్కడ ఇచ్చాను స్థలం నేను అని పట్టా రాసి ఇచ్చాడు. అక్కడ ఆయన కిందకి తొక్కేశాడు. పాతాళలోకంలో వెళ్ళి కూర్చున్నాడు బలి చక్రవర్తి. ఇలా కొంతమంది రాక్షసుని సంహరించాడు మహావిష్ణువు, కొంతమందిని అనుగ్రహించాడు. ఇప్పుడు కథలో ఈ మధు కైటభులు అనేటటువంటి రాక్షసులు ఉద్భవించగానే వాళ్ళు ఆ రాక్షసాంశతోటి ముందు ఎవరిని పట్టుకున్నారు అంటే బ్రహ్మగారిని పట్టుకున్నారు.
బ్రహ్మగారు.
ఆ వెరుబాగులుడు ఆయన ఒక్కడే దొరికాడు పాపం, పడుకొని ఉన్నాడు, నిద్రపోతున్నాడు ఆయన.
పడుకున్నాడా?
ఆయన పట్టుకున్నారు. ఆయన పట్టుకొని ఆయన తినేపోయారు, మింగేపోయారు. ఆయనకి యుద్ధం చేయడం చేత కాదు. పరమేశ్వర మహానుభావ మహాశక్తి కాళీ అని చెప్పేసి ఆయన ప్రార్థన చేయడం మొదలెట్టాడు. ఆ మహామాయని ప్రార్థన చేశాడు ఆయన. ఆ పరబ్రహ్మగారు అవాటికి ఇవాటికి కూడా వీళ్ళందరికీ కూడా త్రిమూర్తులు ముగ్గురి కంటే కూడా ఉన్నటువంటి మహామాయ, మహాశక్తి స్వరూపిణి ఆవిడ.
మహాకాళి.
ఆ ఆమె యొక్క సృష్టి చేతనే ఈ త్రిమూర్తులు ఉద్భవించారు. ఆ మహామాయని ప్రార్థించాడు నన్ను రక్షించమని బ్రహ్మగారు వీళ్ళ ధాటికి తట్టుకోలేక. అప్పుడు ఆ మహామాయ ఈ వటపత్రశాయిగా ఉండేటటువంటి మహావిష్ణువుని నిద్రలేపి, అదిగో చూడవయ్యా వాళ్ళు ఏదో అలర్ట్ చేస్తున్నారు ఆ పిల్లలు, మన పిల్లలే కదా, కొంచెం కంట్రోల్ చేయవాళ్ళని అని చెప్పి చెప్తే అప్పుడు మహావిష్ణువు లేచి, ఒరే నాయన ఇలా రెండు రా ఇక్కడ కూర్చోండి రా అన్నాడు వాళ్ళిద్దరు. నేను ఏమిటి రా ఎలా అన్నారు. లేదు మేము బ్రహ్మగారిని తినేస్తాం, మాకు ఆకలిస్తుంది అన్నారు వాళ్ళు. ఓ అమ్మగడుపు కాదు, మీకు ఆకలిస్తే అన్నం తిని కానీ బ్రహ్మగారిని తిన్నావేంట్రా అంటే, ఇబ్బే మేము బ్రహ్మగారిని తినేస్తామన్నారు. అలా కాదు, మీరు చాలా మంచివాళ్ళు, అల్లరి చేసే పిల్లలు మరి ముందు బుజ్జగించాలి కదండి, బుజ్జగిస్తే వాళ్ళు మన లైన్లోకి వస్తారు. అంచేత ముందు వాళ్ళ ధోరణిలోకి వెళ్ళి, అలా కాదురా, మీరు చాలా మంచివాళ్ళు, మీరు నా శరీరం నుంచే ఉద్భవించారు, నాకు భక్తులు కూడాను, మీరు విష్ణు భక్తులు కూడాను, కాబట్టి మీకు ఏదైనా మంచి ఉపకారం చేస్తాను నేను, ఏదైనా మంచి వరం ఇస్తాను రా, కోరుకోండి అని చెప్పేసి విష్ణుమూర్తి వారు ఆయనంతటా ఆయన అడిగట. కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేస్తేనే కానీ ఋషీశ్వరులకి రానటువంటి అనుగ్రహం ఆ రాక్షసులకి తక్షణమే వచ్చింది. ఏం చేదా వాడు అల్లరి కారణంగా, వాడు వాడికి ఏదో బెల్లముక్క పెడితే తింటూ కూర్చుంటాడు అల్లరి చేయడం మానేసి. అందుకని ఆ పిల్లల్ని, ఆ రాక్షసుల్ని ఇలా మాట్లాడేటప్పటికీ వాళ్ళన్నారట ఆ గర్వంతో, నువ్వు నాకు వరం ఇచ్చేదేమిటి, నేనే మేమే మీకు వరం ఇస్తాము అన్నారు. ఓ నీ తసదియ, సరే అయితే నాకు వరం ఇస్తారా మీరు, కోరుకో, ఏం కావాలో కోరుకో, మేమే ఇస్తాం మీకు వరం అని వాళ్ళ చేత అడిగించాడు. ఆయన అడిగించాడు, టెక్నిక్ అదనమాట.
హ్మ్. హ్మ్.
సరే వాళ్ళు వెంటనే ఏమన్నారంటే, జీవితం ఎలాగో అశాశ్వతమైనదే, మాది రాక్షస ప్రవృత్తి, నువ్వు కాకపోతే శివుడు, శివుడు కాకపోతే ఇంకోటి వచ్చి మమ్మల్ని వేసేస్తాడు, మేము అయిపోవడం ఖాయం, ఈ అయిపోతే నీ చేతిలో అయిపోతే మాకు శాశ్వతంగా ఉంటుంది, మేము మీ పాదదాసులం కాబట్టి, మీ భక్తులం కాబట్టి, మీ శరీరం నుంచి ఉద్భవించిన వాళ్ళం కాబట్టి మమ్మల్ని చంపేసేయి, నీ చేతుల్లో మాకు మరణాన్ని అనుగ్రహించు అని ప్రార్థన చేశారు మధుకైటభులు. సరే తథాస్తు అలాగే రా, ఈయనకు కావాల్సింది కూడా అదే, కావాలని కార్యం గంధర్వం నెరవేర్చారని మొత్తం మీద ఈయనకు కావాల్సింది అదే, వాళ్ళు అడిగింది అదే. సరే అలాగే రా తథాస్తు అన్నాడు ఆయన. కానీ వాళ్ళు రెండు కండిషన్స్ పెట్టారు. ఏమిటా కండిషన్సు? మేము చచ్చిపోతాం మీ చేతిలో, కానీ నీళ్లు లేనటువంటి చోట పెట్టి మమ్మల్ని చంపాలి.
హ్మ్. రక్తం చుక్క.
అప్పటికే జలప్రళయం, ఎక్కడ చూసినా జలం, అందులో తేలి ఆడుతున్నాడు మర్యాక మీద ఈయన, కింద కాలు పెడితే నీరు, ఎక్కడా నీరు లేని ప్రదేశంలో చంపమంటే ఎలాగా సాధ్యం?
ఏడు నీరు.
ఇలా అడుగుతాం మనం, అది అసాధ్యం కాబట్టి ఆయన మనం చంపలేడని వీళ్ళ వీళ్ళ ఆలోచన సంకుచిత బుద్ధితోటి.
ఎలా?
ఒకటో కండిషను. రెండో కండిషన్ ఏమిటంటే, మేము మీ భక్తులం కాబట్టి, మీ భాగవతులం కాబట్టి మాకు నిరంతరము కూడా నిన్ను చూస్తూ ఉండేటటువంటి అదృష్ట భాగ్యం ఈ భౌతిక శరీరాన్ని విడిచిపెట్టేసిన తరువాత ఈ ఆత్మలు నిన్ను చూస్తూ, నీ కీర్తనలు వింటూ, నీ భాగవతుల యొక్క పదస్పర్శ మాకు తగులుతూ ఆ పాదధూళి మా మీద ఉండేటట్లుగా మాకు అనుగ్రహించమని రెండో కండిషన్ పెట్టారు. భౌతిక శరీరం లేకపోయినా ఆత్మలు మేము నిరంతరం ఇక్కడే ఉంటాం, నిన్ను చూస్తూ ఉంటాం, నిన్ను ధ్యానిస్తూ ఉంటాం, నీ భాగవతుల యొక్క పాదధూళి మా మీద పడుతూ ఉండాలి, అలా అనుగ్రహించమని ఈ రెండు కండిషన్స్ పెట్టారు వీళ్ళు. సరే అలాగే రా అన్నట్టు ఆయన తథాస్తు అన్నట్టు. ఆయనకేముంది, ఆయనకి రెడీ చదరంగ మాట, మహావిష్ణువు అంటే చదరంగ మాట, అన్ని ఎత్తులు రెడీగా ఉంటాయి ఆయన దగ్గర. సరే మొత్తం మీద ఆయన ఏం చేశాడంటే, మొట్టమొదటిది ఆయన కూర్చుని ఆయన తొడల మీదకి ఇద్దరిని కూడా తీసుకుని చెరో తొడ మీద వాళ్ళని పెట్టుకుని సుదర్శనంతో ఖండించేశాడు.
ఆ రకంగా చంపేశాడు. నీరు లేని ప్రదేశము అంటే అది. అక్కడికి మరణదండన అయింది. ఇక రెండో కోరిక, వాళ్ళకి ఆ రకమైన వరం ఇవ్వాలి. అప్పుడు అన్నట్టయినా సరేరా, మీరు ఎక్కడా పోస్టులు ఏం ఖాళీ లేవు, అందరినీ అపాయింట్ చేసేసాను, సరే ఓ పని చేయండి, ఈ నాలుగు ద్వారాలలోనూ ఉత్తర ద్వారం ఉంటుంది నా దేవాలయానికి, ఆ ఉత్తర ద్వారం దగ్గర నిలబడండి, మీరు ఉండండి, ఉండి నా భక్తులైనటువంటి వాళ్ళు, పరమభక్తులైన వాళ్ళు, భాగవతులు లోనికి వస్తూ ఉంటారు. వాళ్ళు ఎంత భక్తితో వస్తున్నారు, ఏమిటి, ఏ రకంగా ఉన్నారు, స్వార్థంతో వస్తున్నారా, నిస్వార్థంతో వస్తున్నారా, వైరాగ్యంతో వస్తున్నారా అనే విషయాలు మీరు పరిశీలిస్తూ ఆ వైరాగ్యంతో వచ్చేటటువంటి వాళ్ళని మాత్రమే లోనికి ఆ ఉత్తర ద్వారం గుండా మా లోపలికి పంపించండి. అది కూడా సంవత్సరానికి ఒకరోజు మాత్రమే మీ డ్యూటీ, ముక్కోటి ఏకాదశి నాడు ఆ డ్యూటీలో మీరు ఉండండి. ఆ తర్వాత సంవత్సరం పొడుగునా మీరు అక్కడే ఉండండి, నన్ను చూస్తూ ఉండండి, నన్ను కీర్తన చేస్తూ ఉండండి, మీకు అనుగ్రహించానన్నాడు విష్ణుమూర్తి వారు. సరే, దానికి సంతోషించారు వీళ్ళు. ఇది కథ, మధుకైటభుల యొక్క కథ. కానీ ఇందులో మనం తెలుసుకోవలసినటువంటి తత్వం ఏమిటి, ఇది ప్రధానమైన విషయం. నిజంగా మధువు పుట్టాడా, నిజంగా కైటభుడు పుట్టాడా, పుట్టగానే అలా అడుగుతాడా, వాడికి అంత శక్తి ఉంది, ఇవన్నీ వద్దు ప్రశ్నలు. ఇందులో తత్వం ఒకటి ఉంది. ఏమిటి అంటే పెద్దలు చెప్పిన మాటలు, మధువు అంటే తేనె చుక్క, కైటభము అంటే పురుగు, పురుగు పురుగు చీమ.
ఏండి? పురుగు. ఆ!
ఉదాహరణకి ఓ తేనె చుక్క ఇక్కడ వేసామనుకోండి, దాని చుట్టూ చేరతాయి తే చీమలు ఆ తేనెని ఆస్వాదించడానికి.
హ్మ్. చ హ్మ్.
చూడండి, ఆ చుక్క మీదకి వెళ్ళవు, చుట్టూ ఉంటాయి, గుండ్రంగా చేరతాయి.
హ్మ్. హ్మ్.
ఈ మధువు అనేటటువంటిది, కైటభుడు అనేటటువంటి రాక్షసులు ఇద్దరు కూడా మనలోనే ఉంటారు, అంతర్లీనంగా లోపల ఉంటారు.
హ్మ్.
ఈ మధువు అంటే నేను,
హ్మ్. నేను. నేనని అనర్థం.
కైటభము అంటే ఆ పురుగు, ఆ నేనును ఆశ్రయించి ఉండేటటువంటి భావం, నాది.
భావం. నాది.
నేను అనేది ముందు పుడుతుంది లోపల జీవికి.
హ్మ్.
శైశవంలో ఉన్నప్పుడు ఆ ఒక నెలకు రెండు నెలలకు కొంచెం వచ్చిన తర్వాత ఓ మూడు నెలలు నాలుగు నెలలు ప్రాయం వచ్చాక నాది, ఆ చేతిలో బొమ్మ తీసుకుంటే అమ్మా నాది అంటాడు.
అమ్మ నాది అంటారు.
ఒరే మీ అమ్మ నేను తీసుకెడతాను, అమ్మా నాది, అమ్మ నాది అంటాడు. అక్కడ మొదలవుతుంది ఈ జీవికి నాది అనేది. ఈ నాదికి మూలం నేను.
హ్మ్.
అసలు నేనుంటే కదా నాది.
హ్మ్.
నేను ఒకటే, మధుచుక్క ఒకటే, నాదులు ఎన్నో. నేను, నాది, నా ఇల్లు, నా కారు, నా పొలము, నా భార్య, నా బిడ్డలు, నా మనం, నా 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 నాది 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 నాది, ఇవన్నీ పురుగులే. ఈ నేను చుట్టూ తిరిగేటటువంటి పురుగులే ఇవన్నీ కూడా. వీటిని చంపేయండి. ఆ నేను అనేటటువంటి భావన తగ్గించుకోండి. వీలైతే దూరంగా గెంటేయండి. అప్పుడు నాదులు ఉండవు. ఇంకా కాబట్టి ఆ రాక్షసులు ఆయన చెప్పినటువంటి మాట ఏమిటంటే, ఆ ద్వారం గుండా లోపలికి వచ్చేటటువంటి వాళ్ళు ఈ ఏకాదశి వ్రతం చేసి రావాలి. ఏకాదశి వ్రతం కూడా ఒక సంవత్సర కాలం పాటు చేయాలి. మనకి సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు ఉన్నాయి. ఇరవై మూడు ఏకాదశులు చేసి ఇరవై నాలుగో ఏకాదశి నాడు నా దర్శనానికి ఉత్తర ద్వారం గుండా లోనికి రావాలి వాళ్ళు, ఆ భక్తులు వస్తారు. ఆ ఇరవై మూడు ఏకాదశులు కూడా ఎట్లా చేయాలి అంటే త్రికరణ శుద్ధిగా చేయాలి. త్రికరణములు అంటే మూడు సాధనములు. భగవంతుడు మనకి ఏ పని చేయాలన్నా, లౌకికమైన పని చేయాలన్నా, దైవికమైన పని చేయాలన్నా, ఆధ్యాత్మికమైన పని చేయాలన్నా ఈ శరీరానికి మూడు సాధనాలు ఇచ్చాడు. ఏమిటి? మనస్సు, వాక్కు, కాయము. మొట్టమొదటి